ప్రియమైన మిత్రులకు, ముఖ్యంగా వినియోగదారులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఈ మధ్య పేపర్లో కొన్ని ఇబ్బందికరంగా రావడం బాధాకరం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ సంస్థ చాలా ప్రణాళికబద్ధంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరియు అంతరాయం లేని విద్యుత్తును నిరంతరం అందించడానికి విద్యుత్ శాఖ ప్రజెంట్ ఉన్నటువంటి యాజమాన్యం మంచి ప్రణాళికలతో కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతూ ఎక్కడెక్కడ ఏమేమి అవసరం ఉందో అర్థం చేసుకొని జరిగిన తప్పిదాలను ఇప్పుడున్న యాజమాన్యం భరించడం చాలా బాధాకరం. ఎందుకంటే చేసేది ఒకడు, అనుభవించేది ఒకడు. కానీ దాని పర్యవసానంగా ఇప్పుడున్న యాజమాన్యం గాని ఇప్పుడున్న ప్రభుత్వం గాని ప్రతిఫలాన్ని వీళ్ళే తప్పు చేసినట్టు కొంత అంటే అన్ని కాదు, కొన్ని పత్రికలు చాలా 99% మంచిగానే ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు మంచిగా పేరున్న పత్రిక కూడా సరి అయిన సమాచారం అందక, వాళ్ళు కావాలని కాదు, వాళ్ళు సరి అయిన సమాచారం వాళ్ళకి అందకపోవడం వల్లనే కింది స్థాయి ఉద్యోగస్తులు అంటే కొన్ని కొన్ని ఏరియాలలో ఎస్ తప్పిదాలు ఒకటి రెండు జరగవచ్చు, కాదనను. కానీ గతంలో ఏ విధంగా జరిగింది గత 10 సంవత్సరాల కాలంలో అంటే CMD chairman and managing director గారు తప్పిదాలు చేశారు, స్వతహాగా చేశారు. అంటే మనం ఏదో రఘుమారెడ్డిని పిన్ పాయింట్ చేయాలని కాదు. రఘుమారెడ్డి అనే ఒక వ్యక్తి అమెరికన్ కన్సులేట్ కి సంబంధించిన ఒక సర్వీసు మీకు చూపిస్తాను. ఒకసారి శాంక్షన్, మళ్ళీ రివిజను, మళ్ళీ ఇంకోసారి రివిజను, మళ్ళీ ఇంకొకసారి రివిజన్ చేశారు. అంటే కాసులకు కక్కుర్తు పడ్డ రఘుమారెడ్డి అని పేరు పడ్డది. ఎందుకు ఆయన ఎన్నిసార్లు చేసినా ఇప్పుడు నాలుగోసారి కూడా అది సిఎండి లెవెల్లో రివిజన్ అయితేనే నా కాంట్రాక్టర్ పేమెంట్ పోతుంది. అంటే చూసారా, సిఎండి లెవెల్లో చేసిన తప్పిదాలు, సిఎండి తప్పిదం చేయడం వల్లనే ఇటువంటి తప్పిదాలు జరిగినాయి. కాబట్టి కింది స్థాయిలో ఉద్యోగస్తులు ఎస్ ఒక రాజే తప్పు చేసినప్పుడు కింది వాళ్ళకు సామాన్యులు ఎందుకు చేయరు అంటే గతంలో ఉన్నటువంటి ఈ యొక్క యాజమాన్యం మీద పడటం బాధాకరం. ఇది యథార్థం. అంటే ఒకే ఒక సర్వీస్ ని ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను దీని గురించి నిజ నిర్ధారణ కమిటీ సేకరించిన ఈ యొక్క వాస్తవాలు ఇది ఇప్పుడే చెప్పట్లేదే. గత ప్రభుత్వం అంటే కె చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన తప్పిదాలు, అప్పుడు ఉన్న మంత్రివర్యులు చీమ కుట్టినట్టు కూడా లేకుండా పట్టి పట్టినట్టు వ్యవహరించడం, నేను లేవదీసిన ఇటువంటి కార్యక్రమాల మీద పైసలు వసూలు చేసుకున్న గొప్ప మహానుభావుడుగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు గత విద్యుత్ శాఖ మంత్రి. కాబట్టి నేను గతంలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రేట్లు కూడా బాహాటంగా అందరికీ చెప్పాను. ఇప్పుడు అటువంటి జరగట్లేదు. ఇప్పుడు అవన్నీ అంటే ఒక్కొక్క ఉద్యోగస్తులలో వెన్నులో వణుకు పుట్టేటట్టు యాజమాన్య పటిష్టమైన ప్రణాళికబద్ధంగా మరియు ఇప్పుడున్న విజిలెన్స్ అధికారులు కూడా మంచి పగడ్బందీలు దెబ్బతినకుండా ఉండాలని ఇప్పుడున్నటువంటి సిఎండీలు నాగలోకానికి తేడా ఉందంటే ఇప్పుడున్న సిఎండీలే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సిఎండి వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని మనం ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ఈ గతంలో ఉన్న ఆనవాయితీని అక్కడ ఉన్నటువంటి ఆ సిఎండి అంటే గత రఘుమారెడ్డి చేసిన తప్పిదాలు ఆయన శిష్యులుగా ఉన్న వాళ్ళు ఒకటి రెండు చేస్తున్నారు తప్ప 99% మంచిగా మారిపోయారు. ఒక్కరు బాగానే, దాంట్లో డౌటే లేదు. ఇటువంటి ఇక నుంచి అయినా సరే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నిరంతర విద్యుత్ ఇవ్వడానికి నేను, నాతో పాటు నా విద్యుత్ ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగి విధంగా పనిచేస్తామని, అందరికీ నిరంతర విద్యుత్ ఇవ్వడానికి శాయశక్తుల కృషి చేస్తామని, అందుకు యాజమాన్యం కూడా సరైన తోడ్పాటు ఇస్తున్నందుకు చాలా సంతోషం. కాబట్టి ఈ వీడియో ఉద్దేశం ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి భరోసా కల్పించాలి. ఎవరైనా సరే తప్పిదాలు చేస్తున్నారంటే గతంలో పాత సీఎండి కాలంలో అలవాటు పడ్డటువంటి వాడు అంటే కుక్క కూడా అంతేనండి, రక్తం మరిగిన కుక్క ఒక్కసారి మారమంటే ఎట్లా మారుతుంది? అటువంటి వాళ్ళ వల్లనే యాజమాన్యానికి చెడ్డ పేరు వస్తుంది, యాజమాన్యం అప్రతిష్ట పాలపోతుంది. అదే విధంగా ఉద్యోగస్తులు కూడా అభద్ర భావంతో పాటు మనం ఎంత పని చేసినా మరక అంటుకుంటుందనే భావం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఏదైనా ప్రచురించేటప్పుడు ఎక్కువ మంది ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతినకుండా మీరు రాయండి, తప్పు కాదు, కానీ వాస్తవం పట్టే విధంగా రాస్తే మంచిది. ప్రాధేయపడుతూ రాబో రోజుల్లో నిరంతర విద్యుత్తును అందించడానికి యాజమాన్యం ఏ విధంగా సంఘటిత దీక్షతో పనిచేస్తుందో మేము ఉద్యోగస్తులు కూడా అదే సంఘటిత దీక్షతో పనిచేస్తాము. నిరంతర విద్యుత్తును అందించడానికి శాయశక్తుల కృషి చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తూ, మా మనోభావాల మీద దెబ్బ పడకుండా ప్రతి ఒక్క రిపోర్టర్లు, ఒక్కొక్క రిపోర్టర్ ఒక్కొక్క వైద్యుడిగా నేను భావిస్తున్నా. ఎందుకంటే మీరు ప్రచురించేది, మీరు వ్యక్తపరిచేది ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ దేంట్లో వచ్చినా కూడా మమ్మల్ని బలపరిచే విధంగా ఉండాలి, మమ్మల్ని ప్రోత్సహించే విధంగా ఉండాలి. మరొక్కసారి ప్రతి ఒక్క రిపోర్టర్లకు మరియు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.